Socrates గురించి తెలియని వారు ఉండరు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఫిలాసఫర్ సోక్రటీస్ జీవితం నిజంగా చాలా ఆసక్తికరం. ఎందుకంటే ఏ ఫిలాసఫర్కి లేని ఓ కొత్త డైమెన్షన్ అతని జీవితంలో ఉంది. అదేంటంటే భార్య ఉండడం, రెండవది ఆమె చాలా పెద్ద గయ్యాళి అయి ఉండడం. ఆమె పేరు జెంతెపే. సోక్రటీస్కి సుక్కలు చూపించిందంట ఆమె. సో ఆ ఊర్లో ఉన్న అందరూ అనేవాళ్ళంట సోక్రటీస్ తోటి, ఎందుకుంటావయ్యా కలిసి ఆమెతో అంటే, నాకేం ఇబ్బంది ఏమీ లేదు, ఎవరు ఎట్లా ఉంటే వాళ్ళని అట్లా ఉండనిస్తాను నేను. జ్ఞానానికి ఒక వ్యక్తి ఎప్పుడు అడ్డురాడు, ప్రశాంతతకు ఒక వ్యక్తి ఎప్పుడు అడ్డురాడు. సో జెంతెపే ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. నేను మీకు ఒకటి నా అనుభవంతో చెప్పాలనుకుంటున్నాను. ఏదైనా ఒక బలమైన సంఘటన జరిగిందంటే అది నీ మనసుని మరింత స్ట్రాంగ్ చేయడానికో, ఒక అవగాహన మనలో పెంచడానికో వచ్చిందన్న భావనతో ఒకవేళ మన మనిషి ఉంటే it really helps a lot. So పారిపోవడం వేరు, తప్పించుకోవడం వేరు. పారిపోవద్దు ఎప్పుడు. సుమతి శతకంలోనే ఉంది కదా, నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు నేర్పరి సుమతి. తప్పించుకోవాలి. సో జెంతెపే నుంచి సోక్రటీస్ తప్పించుకునేవాడు, పారిపోలేదు. <laughs> తప్పించుకోవడం అంటే నీళ్ళు పోస్తుంటే ఇలా పక్కకి, బేలనంటే తెలుసు కదా, చపాతి కట్టెతో కొడుతుంటే పక్కకి తప్పించుకునేవాడు. అయితే సోక్రటీస్ ఇచ్చిన ఫేమస్ స్టేట్మెంట్ ఉంది, అది అందరికీ తెలిసింది. సో ఆ ఊర్లో చాలామంది ఏథెన్స్లో జ్ఞానులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు అని తెలుసు చిన్నప్పటి నుంచి. దాన్ని తను కూడా నమ్మాడు. అనుకోకుండా ఒకరోజు చిన్న క్వశ్చనింగ్ స్టార్ట్ అయిందనమాట. వీళ్ళందరూ తెలుసు అంటున్నారు కదా అని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఇది సరదాగా రోడ్డు మీద స్టార్ట్ అయింది, అరుగు మీద స్టార్ట్ అయింది. ఇది నేను కూడా చేసి చూసిన. చాలామందికి వాళ్ళు ఏం చెప్తున్నారో ఆ విషయం గురించి ఏ నాలెడ్జ్ ఉండదు, ఊరికి చెప్తారంతే. ప్రశ్నిస్తే కోపాలు వస్తాయి, కానీ నిజంగా ప్రశ్నించు, వాళ్ళకి ఏం తెలియదు అసలు.
ఇప్పుడు నేను అందుకే ఈ కంక్లూజన్కి వచ్చిన. నేను దీని మీద ఒక టాక్ కూడా చేసిన, చాలామంది కింద పర్సనల్గా చెవిలో చెప్తా, అరే నాయన మనసును ఖాళీ చేసుకోవడం ఎంత చిన్న విషయం, తెలిసింది తెలుసని చెప్పు, తెలియని తెలియదని చెప్పు, అనవసరంగా భేషజాలకు పోకు, అనవసరంగా గొప్పలు చెప్పుకోకు. నువ్వు ఎన్ని విషయాలు స్పష్టత, ఉదాహరణకు నీ ఇంట్లో ఉన్న వస్తువులు ఎన్ని నీవి అవునో తెలియాలి, ఏవి నీవి కావో తెలియాలి కదా. ఎవరిని అడిగితే ఈ వస్తువు ఎవరిదండి, నాది కాదండి అని చెప్తావు. అంతేగాని ఆలోచిస్తూ కూర్చో, స్పష్టత వచ్చింది కాబట్టి. సో మన మనసు గందరగోళ పడ్డానికి కారణం మనకి ఏది తెలుసో ఖచ్చితంగా, ఏది తెలియదో ఖచ్చితంగా డిక్లేర్ చేయకపోవడం వల్ల అటు సందిగ్ధమైన ఆలోచనలు ఎన్నెన్నో ఉండిపోతాయి మనసులో. ఇప్పుడు ఎవడు యోగి, ఎవడు సోక్రటీసు, ఎవడంటే సందిగ్ధమైన ఆలోచనలు ఏమి లేవు. తెలిసింది తెలుసు, తెలియని తెలియదు, బాత్కథం. అటు సోక్రటీస్ ఎథెన్స్లో ఎందరెందరినో ప్రశ్నించి ఫైనల్గా కంక్లూషన్కి వచ్చాడు, ఈ విధులకి ఏమీ తెలియదు, <laughs> తెలుసు అనుకుంటున్నారు అంతే. మరి సోక్రటీస్ అంటే నాకేమీ తెలియదు అసలు, కానీ ఆ విషయం నేను తెలుసుకున్నా అన్నాడు. I know that I don't know anything అన్నాడు. ఇది ఒక ఎక్స్ట్రాడినరీ రెవల్యూషన్. బుద్ధుడు చెప్పిన శూన్యవాదం, లేకపోతే ఎంత తెలుసుకున్నా తెలియనట్టే, సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు ఏదన్నా తెలుసుకుంటావు కానీ నిన్ను నువ్వు తెలుసుకోలేవు. అండ్ ఓషో అన్నట్టు you are part and parcel of what you are searching for. So ఇది దేనికోసం నువ్వు వెతుకుతున్నావు, ఆ వెతికేది నువ్వే, తద్వారా నీకు దొరకదు. సో ఇదంతా ఒకటే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వ్యక్తపరిచారు. అయితే ఇట్లాంటి సోక్రటీస్ లైఫ్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే అది చెప్దామని. అదేమిటంటే ఒక యువకుడిని వాళ్ళ పేరెంట్స్ అడుగుతున్నారు, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో. ఆ పిల్లవాడికి ఏమో చేసుకోవాలని లేదు. మరి ఎలా తప్పించుకోవాలి? సోక్రటీస్ అప్పటికే చాలా ఫేమస్ కాబట్టి సోక్రటీస్ చెప్పాడు పెళ్లి చేసుకోవద్దని అని గనక చెప్పగలిగితే, అలా గనక సోక్రటీస్ అడ్వైజ్ ఇస్తే బాగుంటుంది. ఎందుకు? అతనికి ఆల్రెడీ ఒక నమ్మకం కలిగింది, సోక్రటీస్ భార్య చాలా గయ్యాళి గనుక, సోక్రటీస్ చాలా అవస్థలు పడుతున్నాడు గనుక. ఎందుకంటే ఊర్లో అందరూ చూశారు, కసువు తీసుకొచ్చి నెత్తి మీద పోయడం, నీళ్లు తీసుకొచ్చి నెత్తి మీద పోయడం, మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయడం, తింటుంటే ప్లేట్ లాగేసుకోవడం, ఎంత చేసినా సోక్రటీస్ మనసు పక్కకు జరిగేది కాదు. ఇదేమో ఆ అబ్బాయికి తెలియదు, అందరికి కనిపిస్తుంది ఫిజికల్లీ, ఓహో ఇది జరుగుతుందని. సో సోక్రటీస్ అట్లా గనక తనకు గనక చెప్తే తప్పించుకోవచ్చు, సోక్రటీస్ మాట తనకు ఉపయోగపడుతుందని నిర్ధారణ చేసుకుని ఆ యువకుడు సోక్రటీస్ దగ్గరకు వచ్చాడంట. అప్పుడు సోక్రటీస్ అరుగు మీద కూర్చున్నా అంటే లోపట భార్య లోపట తిడతా ఉంది, తిడతా ఉంది, తిడతా ఉంది. ఈ యువకుడు వచ్చాడు. వచ్చి అయ్యా ఒక చిన్న విషయం అంటే, ఏం చెప్పు బాబు. ఈ పిల్లాడికి ముందే తెలుసు పెళ్లి గురించి అనగానే వద్దురో చేసుకో వద్దురో, చూసినావు కదా నా పెళ్ళాం ఎట్లా గయ్యాలు ఎట్లా అరుస్తుంది చూడు దొంగముండ, ఇవన్నీ చెప్తాడేమో, మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమంటున్నారు, చేసుకోవాలా వద్దా కాస్త మీరు చెప్తారా అని అడిగాడు తెలివిగా. అప్పుడు సోక్రటీస్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చెప్పాడు, చేసుకో అనగానే ఆ యువకుడు నిజంగా షాక్ తిన్నాడు. సోక్రటీస్ చెప్పిన మాట ఏంటంటే, పెళ్లి చేసుకో, ఒకవేళ జంతేపే లాంటి భార్య దొరికిందనుకో, నీ గయ్యాళిది పరమ దుర్మార్గులైన భార్య దొరికిందనుకో, నీకు సోక్రటీస్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మంచి భార్య దొరికిందనుకో సంసారం చేసుకో, పారిపోవాల్సిన అవసరం లేదు. ఎంతమంది నుంచి పారిపోతావు, ఎవరి నుంచి పారిపోతావు? పారిపోయేవాడు మనసులో ఆలోచన క్యారీ చేసి పారిపోతాడు, తప్పించుకునేవాడు ఎరుకతో తప్పించుకుంటాడు. మూర్ఖులతో, దుర్మార్గులతో, తెలివిలేని వాళ్లతో జీవించడంలో ఒక మజా ఉంది, పారిపోవడంలో మజా లేదు, తప్పించుకోవడంలో మజా ఉంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను ఎప్పుడు పారిపోలేదు, కానీ సదా తప్పించుకున్నాను. రకరకాల సందర్భాలను తప్పించుకున్నాను. కొందరితో భోజనం తప్పించుకుంటాను, కొందరితో ఉండే ఎక్కువసేపు ఉండకుండా అబద్ధం చెప్పి అప్పటికప్పుడు తప్పించుకుని వెళ్ళిపోతాను. వాళ్ళ మీద కోపం లేదు, వాళ్ళకి తెలియదు ఎలా మనుషులతో మాట్లాడాలి. మిగతా చాలా విషయాల్లో చాలా మంచిగా ఉంటారు వాళ్ళు, కానీ కొన్ని కొన్ని తెలియకపోవడం వల్ల చేయడము, లేకపోతే కావాలని చేయడము. సో మూలాన్ని చూసిన వాడు మనిషిని ఎప్పుడు వదిలిపెట్టడు, తాత్కాలికంగా తప్పించుకుంటాడు. మూలాన్ని చూడని వాడు మనిషిని వదిలేసి పారిపోతాడు, ఎందుకంటే వాడు ఆలోచన చూస్తున్నాడు కాబట్టి. మూలంలో అందరూ ఒకటే, మూలంలో అందరూ నిర్దోషులే, మూలంలో అందరూ ఆనంద స్వరూపులే, మూలంలో అందరూ సోక్రటీస్లే. ఇంతగా పిల్లవాడు పెళ్లి చేసుకుంటున్నాడు, మీరంతా వస్తున్నారా లేదా? రీసరస వయసు.